నెల్లూరు నగరంలో నిర్వహించిన రాష్ట్రస్థాయి కర్రసాము పోటీల్లో బాలాజీ నగర్ నారాయణ పాఠశాల విద్యార్థి పాముల రిషి అద్భుత ప్రదర్శన కనబరిచారు. సిలంబం అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో సోమశెట్టి కళ్యాణ మండపంలో జరిగిన ఈ పోటీల్లో రిషి డబుల్ స్టిక్ విభాగంలో పాల్గొని రాష్ట్ర స్థాయిలో మూడో స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఎన్కేటీ స్పోర్ట్స్ అకాడమీ కోచ్ ఆంజనేయుల వద్ద శిక్షణ పొందిన రిషి తన నైపుణ్యంతో నెల్లూరు జిల్లా పేరును రాష్ట్ర స్థాయిలో నిలబెట్టారు. పతకం సాధించిన రిషిని నారాయణ విద్యా సంస్థల ప్రిన్సిపల్ నందనారెడ్డి మరియు అకాడమిక్ డీన్ సురేంద్రలు ఘనంగా సత్కరించారు. విద్యతో పాటు క్రీడల్లోనూ విద్యార్థులను ప్రోత్సహించడంలో నారాయణ విద్యా సంస్థలు ఎప్పుడూ ముందుంటుందని ఈ సందర్భంగా వారు కొనియాడారు.
మాస్టర్ లిస్ట్ పంపిండి మాస్టర్. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చేసేసారు ఇండివిజువల్. డబుల్ స్టిక్ ఎవరెవరు లిస్ట్ ఇచ్చారా మీకు? అయిపోయిందా డబుల్ స్టిక్?
దేనికి ఇస్తావు?
ఓకే.
ఏం కావాలి?
ఇంకా సింగిల్ స్టిక్ చేయాల్సిన వాళ్ళు ఎవరెవరు ఉన్నారు? మీ లిస్ట్ ఏది?
కూర్చోపో, వస్తావు.
మీ లిస్ట్ ఎవరు ఉంది? ఆడేశారా? ఇంకా ఏలా లిస్ట్ ఎక్కడుంది?
నీ చేతులు ఏంది ఇది?
చిన్న
ఎలాగ ఉన్నారు చేతులు? ఇస్తాను ఆగరా, ఇస్తాను ఆగరా, తొందరపడి నా ఈడు వాళ్ళు చూడండి, బ్యాగ్ కావాలంటాడు.
మాస్టర్ లిస్ట్ పంపిండి మాస్టర్. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చేసేసారు ఇండివిజువల్. డబుల్ స్టిక్ ఎవరెవరు లిస్ట్ ఇచ్చారా మీకు? అయిపోయిందా డబుల్ స్టిక్?
దేనికి ఇస్తావు?
ఓకే.
ఏం కావాలి?
ఇంకా సింగిల్ స్టిక్ చేయాల్సిన వాళ్ళు ఎవరెవరు ఉన్నారు? మీ లిస్ట్ ఏది?
కూర్చోపో.